మార్కెట్కి వెళ్ళి అవసరమైన సరుకులు తీసుకొచ్చుకున్నాము. ఏంటో మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇది వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్, ఇది ఒకటి తీసుకున్నాను. ఉన్నాయండి, అందుకనే కొంచెం అవసరమైన వరకు మాత్రం తెచ్చుకున్నాను. మిగతా అన్నీ ఉన్నాయి, పప్పులు అన్నీ ఉన్నాయి, అందుకనే కొంచెమే తెచ్చాను ఈసారి. ఇదిగోండి, ఒక అర కేజీ సరిపాయిట్, కేజీ సరిపాయిట్ ఉంది. ఇది ఒక అర కేజీ సరిపాయిట్ తీసుకున్నాను. ఈ డూప్ స్టిక్స్ అండి, వెలిగిస్తారు కదా సాంబ్రాణి పొలంలాగా, బాగుంటుంది. మనం ఇల్లు నీట్గా చేసుకుని వెలిగించుకుంటే చాలా బాగుంటుంది. ఇది ఒకటి తీసుకున్నానండి. ఒక అర కేజీ వేరుశనగ పప్పులు తీసుకున్నాను. టీ పొడి ప్యాకెట్ ఒకటి. ఇది బట్టలకి లిక్విడ్, ఇది కంఫర్ట్, ఇది ఒకటి తీసుకున్నానండి. సబ్బులు, అంట్లు సబ్బులు, అంట్లు సబ్బులు ఒక ఆరు తీసుకున్నాను. మళ్ళీ ఇది ఇదో ప్యాకెట్, మళ్ళీ ఇదో ప్యాకెట్ తెచ్చాడు. ఇది సబీనా, ఇది ఒక కేజీ సర్ఫ్ ప్యాకెట్. ఇది అంట్లు తోముకోవడానికి సబీనా, తెల్ల అంట్లు ఏమన్నా ఉంటే అవి వదలలేదనుకోండి, ఇది వేసి తోముతాను, బాగా ఉంటుంది, బాగుంటుంది కూడా. ఇది బెల్లం అండి, ఒక పావు కేజీ బెల్లం తీసుకున్నాను. ఒక పావు కేజీ సగ్గుబియ్యం. సేమియా ఇంకా అన్నీ ఉన్నాయండి, ఎందుకులే ఉన్నప్పుడు అవన్నీ లేని వరకు తెచ్చుకున్నానండి. లవంగాయల ప్యాకెట్లు రెండు తీసుకున్నాను. జీలకర్ర ప్యాకెట్ ఒకటి, కొబ్బరి నూనె అండి. ఇంకా బ్రష్లు అయ్యండి, బ్రష్లు బ్రష్లు టంక్లర్లు అవి తీసుకున్నాను. ఇవి గుడ్ నైట్, గుడ్ నైట్లు రెండు తీసుకున్నానండి. మిషన్ ఉంది, మామూలు లిక్విడ్ తీసుకున్నాము. ఈరోజు మాత్రం ఈ సరుకులు ఇంతవరకు మాత్రం తీసుకొచ్చామండి. రాత్రి బియ్యం తీసుకొచ్చాడు కదా, ఆ బియ్యం పోసేద్దాం డబ్బాలో. ఇలా కట్ చేసేసుకొని ఏం బాగుంది. ముందు కొంచెం పోసేసి తర్వాత ఎక్కువ పోసేస్తారు.
ఇవరకు పోసేసేదాన్ని కానీ ఇప్పుడు ఎత్తలేకపోతున్నాను ఎక్కువ.
ఇద్దరు మొహాలు చెప్తారు.
జారిపడుతుంది. చెయ్యి అడుగును చూపించు. అది క్యాన్లో ఇవ్వాలి ఒక కాయన్
దగ్గరికి.
కొంచెం తాలింపులు. బంగాళదుంప ఫ్రై చేస్తున్నాను. దుంపలు ఇవాళ బంగాళదుంప ఫ్రై ఏమో, నిన్న కొన్ని కూరలు ఉన్నాయి. ఇలా పండింది అంట. కూరలో కారం వేసేద్దాం. కూర చాలా బాగుంటుంది. పప్పుచారులోకి కానీ సాంబార్లోకి కానీ కూర చాలా బాగుంటుంది. బంగాళదుంప ఫ్రైలో కొంచెం పసుపు వేస్తే ఒక స్పూను బాగుంటుంది.
ఇదిగోండి, బంగాళదుంప వేపుడు అయిపోయింది, చాలా బాగా వచ్చిందండి. బంగాళదుంప కర్రీ చేశాను, వేపుడు చేశాను. ఈరోజు నేను చేసే డైలీ రొటీన్ చేసి చూపించాను. ఈరోజు మా మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి.